శ్రీకృష్ణ పరమాత్మ యొక్క లీలలు మనసుకి ఆలంబనంగా ఇచ్చినట్టయితే మనిషి తరిస్తాడు. అవి పైకి ఎంతో మధురమధురంగా ఉంటాయి. ఆ లీలని విని ఆ లీలని స్మరించినా మంచిదే, లేదు అందులో ఉన్నటువంటి అంతరార్థం కొంతవరకు మనసుని పట్టుకున్నా అది కూడా ఇంకా ఇంకా ఆలోచించడానికి ఎంతో పనిచేసి మనిషి యొక్క అభ్యున్నతికి కారణమవుతుంది. శ్రీకృష్ణ పరమాత్మ పుట్టినటువంటి నక్షత్రం మళ్ళీ తిరిగి వచ్చేటటువంటి లోపల తల్లి ఒక రోజున గొప్ప ఉత్సవం చేసింది. పైగా పిల్లవాడు బోర్లగిల పడుతున్నాడు కాబట్టి ఏదో పిల్లాడు మా ఇంట్లో బోర్లా పడ్డాడు, బొబ్బట్లు వండాం అని ఒక ఉత్సవం కింద చేస్తారు. ఆవిడ కూడా ఉత్సవం చేస్తూ చాలామందిని పిలిచింది. పెద్ద పండగ వాతావరణం కింద వాళ్ళందరికీ భోజనాలు అవి ఏర్పాట్లు చేసింది, అభిషేకాలు ఏర్పాటు చేసింది, వేదాశీర్వచనం ఏర్పాటు చేసింది, అనేక మంది బ్రాహ్మణోత్తములు వచ్చారు, దాన ధర్మాదులు చేసింది. అవన్నీ మంచి పనులే. కానీ ఇవన్నీ చేస్తూ పిల్లవాడిని మరిచిపోయింది. సర్వసాధారణంగా మనం కూడా ఏదో పండగ చేసుకుంటాం. అసలు పండగ నాడు భగవత్ సంబంధమైనది ఏది చేయాలో అది తక్కువ, అక్కర్లేని హడావిడి ఎక్కువ కింద ఉంటుంది. ఆ పిల్లవాడిని తీసుకెళ్ళి ఒక బండి దగ్గర పడుకోబెట్టింది. ఆ పడుకోబెట్టినప్పుడు ఆ పిల్లవాడు ఏం చేశాడంటే తెలివి వచ్చి ఆకలి వేసి పాలు తాగాలనేటటువంటి కోరిక తీవ్రంగా పొంది, అమ్మ కనపడలేదు, పాలివ్వలేదని వాడు ఏడుస్తూ కాళ్ళు చేతులు చాపి ఆడుకోవడంలోనో ఏడవడంలోనో ఆ పాదం తగిలి ఆ బండి ఆకాశం వరకు ఎగిరిపోయి ముక్క ముక్కలైపోయి కింద పడిపోయింది. దాన్ని శకటాసుర భంజనము అంటారు. ఇది జరిగిన తరువాత యశోద పరిగెత్తుకొచ్చింది. మిగిలినటువంటి వాళ్ళందరూ కూడా పరిగెత్తుకొచ్చారు. ఇదేమిటి పిల్లవాడిని ఇక్కడ పడుకోబెట్టాం, ఈ పిల్లవాడి దగ్గర ఉన్నటువంటి బండి అంత పైకి ఎగిరి ముక్క ముక్కలై కింద పడిపోవడం ఏమిటి, ఇదంతా చాలా ఆశ్చర్యంగా ఉందని అక్కడే ఆడుకుంటున్నటువంటి కొంతమంది పిల్లల్ని పిలిచి అడిగారు, అసలు ఏం జరిగింది, బండి ఎందుకు పైకి ఎగిరింది అని అడిగారు. అడిగితే వాళ్ళన్నారు, బాలుండాకుని ఏడ్చుచు కాలెత్తిన తాకి ఎగసెను కాని ఏ కారణమున బండి ఎగలేదని తద్బాలుని కడ ఆడుచుండి పలికిరి శిశువుల్. ఆ చిన్ని కృష్ణుణ్ణి అమ్మ ఏ బండి దగ్గర పడుకోబెట్టిందో ఆ బండి దగ్గరే ఆడుకుంటున్నటువంటి కొంతమంది పిల్లలు, ఈ పిల్లవాడికి నిద్రలోంచి తెలివచ్చింది, ఆకలేసింది, వాడు ఆకలితో ఏడుస్తూ అటు ఇటు కదులుతున్నప్పుడు కాలు పైకి లేస్తే ఆ పాదం తగిలి ఈ బండి అంత పైకెత్తుకు ఎగిరిపోయి ముక్కలై కింద పడిపోయింది అన్నారు. వాళ్ళన్నారు అక్కడ ఉన్నటువంటి యశోదాదులు, బాలుండెక్కడ బండి ఎక్కడ, అభూభాగంబుపై ఏర్పడన్ కాలం తన్నుట ఎక్కడ ఆటపడుచుల్ కల్లాడిరి.
ఈ జడ్డుంపల్కి లోకంబుననైన చెప్పబడునే ఏ చందమో కాకయంచాలాపించచు వ్రేలు వ్రేతలు ప్రభూతాశ్చర్యలైరంతటన్. వాళ్ళన్నారు, బాలుండెక్కడ బండి ఎక్కడ? ఈ పిల్లవాడు చూస్తే చిన్న పిల్లవాడు, నిన్నగాక మొన్న బోర్లా పడ్డాడు. వాడు కాలు పెట్టి తన్నాడా, వాడి పాదం తగిలి ఆకాశం వరకు బండి ఎగిరిపోయిందా? కాలం తన్నుట ఎక్కడ ఆటపడుచుల్ కల్లాడిరి జడ్డుంపల్కి లోకంబుననైన చెప్పబడునే. పిల్లలు అబద్ధాలు ఆడుతున్నారు, వాళ్ళకి తెలియదు పిల్లవాడి పాదం తగిలి బండి ఎగిరిపోవడం ఏమిటి, ఇది జరిగేటటువంటి పని కాదు, వీళ్ళకి ఏం తెలియదు అని ప్రభూతాశ్చర్యలైరంతటన్ వాళ్ళందరూ కారణం ఏమిటో తెలియక చాలా ఆశ్చర్యపోయారు. ఆ తర్వాత యశోద పిల్లవాడి దగ్గరికి వచ్చి ఎత్తుకుని సహజమైనటువంటి మాతృత్వ ప్రేమతో ఆ పిల్లవాడికి పాలిచ్చింది. నిజంగా తల్లి ఎప్పుడైనా పిల్లవాడికి ఏదో అన్నం పెట్టడమో పాలివ్వడమో ఆలస్యం అయిపోయిందనుకోండి, వాడు ఆకలేసి గుక్క పట్టి ఏడ్చేశాడు అనుకోండి, వచ్చాను కదా పడుతున్నాను కదా అని ఏదో పాలు పట్టదు. ఎన్ని క్షమాపణలు చెప్తుందో ఆ పిల్లాన్ని ఎత్తుకుని పాలిస్తూ, నాన్న ఆలస్యం అయిపోయిందిరా, చూసుకోలేదురా, అక్కడికి వెళ్ళానురా, ఎంత ఏడిచావురా, ఎర్రబడిపోయావురా నాన్న, ఇంకెప్పుడు ఇలా చేయనే, నీకు వేళ పట్టున పాలిచ్చేస్తానే అంటే వాడికి అవన్నీ అర్థమవుతాయా? కాదు. అది అమ్మ ప్రేమ. ఆ ప్రేమ అందులో వాళ్ళు తినకపోతే అమ్మ పడేటటువంటి ఆవేదన అంతా ఇంతా కాదు, వాళ్ళకి పెట్టాలి. అదే అమ్మ. అన్ని కారణాలు చెప్పుకుని అంత బతిమాలుకుందా చిన్ని కృష్ణ.